బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఇవాళ మరోసారి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఎస్సీ ఎస్టీ కమిషన్లతో పాటు ఎన్హెచ్ఆర్సీ, మహిళా కమిషన్ను కేటీఆర్ కలవనున్నారు. మరోవైపు ఇప్పటికే ఢిల్లీలో ఉన్న లగచర్ల మహిళా బాధితులు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్, ఎన్హెచ్ఆర్సీ ఫిర్యాదు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఇవాళ మరోసారి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఎస్సీ ఎస్టీ కమిషన్లతో పాటు ఎన్హెచ్ఆర్సీ, మహిళా కమిషన్ కు కేటీఆర్ కలవనున్నారు. మరోవైపు ఇప్పటికే ఢిల్లీలో ఉన్న లగచర్ల మహిళా బాధితులు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్, ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.